ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రి ఎవరు? ప్రస్తుత సీఎం kejriwal రాజీనామా చేస్తానని ప్రకటించిన తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీతో రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ రేకెత్తిస్తున్న అంశం ఇదే. కొత్త ముఖ్యమంత్రి అభ్యర్థిని ఎంపిక చేయడానికి ఆప్ కూడా ఫోకస్ పెట్టింది. ఈ అంశాన్ని ఆ పీఎస్సీ సమావేశంలో చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సాయంత్రం జరిగే పీఎస్సీ సమావేశంలో పేర్లు ప్రస్తావనకు వస్తాయని అనుకుంటున్నారు. అయితే ఆప్ నుంచి ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి నజఫ్గఢ్ ఎమ్మెల్యే, ప్రస్తుతం మంత్రిగా ఉన్న కైలాస్ గెహ్లాట్ పేరు బలంగా వినిపిస్తుంది. కైలాస్ గెహ్లాట్తో జాట్ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు గెహ్లాట్ను ముఖ్యమంత్రిని చేస్తే ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న హర్యానాలో ఆప్కు రాజకీయ లబ్ధి చేకూరుతుందనే ఆలోచనలో kejriwal ఉన్నట్లు సమాచారం. అందుకే రాజీనామా అస్త్రాన్ని ప్రయోగించారని అనుకుంటున్నారు. అంతేకాదు, ఆమ్ ఆద్మీ పార్టీలో నిధుల సమీకరణలోని గెహ్లాట్ దిట్టా అనే పేరుంది. అంతేకాదు, ఢిల్లీ లెఫ్టినెంట్ జనరల్తోనూ కైలాస్ గెహ్లాట్కు మంచి సంబంధాలు ఉన్నాయి. దీంతో ఆగస్టు 15న జాతీయ జెండా ఎగరవేసే సమయంలో మంత్రి అతిశీని కాదని కైలాస్ గెహ్లాట్ పేరును సూచించారు ఎల్జీ. దాంతో అన్ని విధాలా ఆలోచించి kejriwal నిర్ణయం తీసుకోవచ్చని తెలుస్తోంది.
जनता मेरे साथ है और मैं बताऊंगी कि राकेश जी ने अपने पूरा विधानसभा क्षेत्र का जो।
అయితే రేస్లో kejriwal భార్య సునీత పేరు కూడా రెండో స్థానంలో వినిపిస్తుంది. సునీత ముఖ్యమంత్రి అయితే సీఎం అధికారిక నివాసాన్ని kejriwal ఖాళీ చేయనక్కర్లేదు. అలాగే వచ్చే ఎన్నికల్లో ఆప్ గెలిస్తే పెద్దగా ఇబ్బందులు లేకుండా, చర్చలకు ఆస్కారం కల్పించకుండా సీఎం పదవిని kejriwal చేపట్టొచ్చు. అయితే భార్యకు kejriwal ఓటు వేస్తారా అనేది ప్రశ్న. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో 5.5 నెలల పాటు తీహార్ జైల్లో ఉన్న kejriwal ఇటీవలి సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడంతో బయటకు వచ్చారు. అయితే ముఖ్యమంత్రిగా అధికారిక కార్యకలాపాల్లో పాల్గొనకుండా సుప్రీంకోర్టు షరతులు పెట్టింది. దీంతో రాజకీయ వ్యూహాలకు పదును పెట్టే పనిలో ఉన్నారు kejriwal. అందుకే ఎన్నికలను, రాజకీయ అంశాలను దృష్టిలో పెట్టుకుని kejriwal బీజేపీని ఇరుకున పెట్టేలా ఎత్తుగడలు వేస్తున్నట్లు భావిస్తున్నారు.
ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రి ఎవరు? ప్రస్తుతం సీఎం kejriwal రాజీనామా చేస్తారని ప్రకటించిన తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీతో రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ రేకెత్తిస్తున్న అంశం ఇదే. కొత్త ముఖ్యమంత్రి అభ్యర్థిని ఎంపిక చేయడానికి ఆప్ కూడా ఫోకస్ పెట్టింది. ఈ అంశాన్ని ఆప్ పీఏసీ సమావేశంలో చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో సాయంత్రం జరిగే పీఏసీ సమావేశంలో పేర్లు ప్రస్తావనకు వస్తాయని అనుకుంటున్నారు. అయితే ఆప్ నుంచి ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి నజఫ్గఢ్ ఎమ్మెల్యే, ప్రస్తుతం మంత్రిగా ఉన్న కైలాష్ గెహ్లాట్ పేరు బలంగా వినిపిస్తుంది. కైలాష్ గెహ్లాట్ జాట్ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. గెహ్లాట్ను ముఖ్యమంత్రిని చేస్తే ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న హర్యానాలో ఆప్కు రాజకీయ లబ్ధి చేకూరుతుందనే ఆలోచనలో kejriwal ఉన్నట్లు సమాచారం. అందుకే రాజీనామా అస్త్రాన్ని ప్రయోగించారని అనుకుంటున్నారు. అంతేకాదు, ఆమ్ ఆద్మీ పార్టీలో నిధుల సమీకరణలోని గెహ్లాట్ దిట్ట అనే పేరుంది. ఢిల్లీ లెఫ్టినెంట్ జనరల్ తోనూ కైలాష్ గెహ్లాట్ కు మంచి సంబంధాలు ఉన్నాయి. ఆగస్టు 15న జాతీయ జెండా ఎగరవేసే సమయంలో మంత్రి అతిశీని కాదని కైలాష్ గెహ్లాట్ పేరును సూచించారు ఎల్జీ. దీంతో అన్ని విధాలా ఆలోచించి kejriwal నిర్ణయం తీసుకోవచ్చని తెలుస్తోంది. అయితే రేస్లో kejriwal భార్య సునీత పేరు కూడా రెండో స్థానంలో వినిపిస్తుంది. సునీత ముఖ్యమంత్రి అయితే సీఎం అధికారిక నివాసాన్ని kejriwal ఖాళీ చేయనక్కర్లేదు. అలాగే వచ్చే ఎన్నికల్లో ఆప్ గెలిస్తే పెద్దగా ఇబ్బందులు లేకుండా చర్చలకు ఆస్కారం కల్పించకుండా సీఎం పదవిని kejriwal చేపట్టొచ్చు. అయితే భార్యకు kejriwal ఓటు వేస్తారా అనేది ఒక ప్రశ్న. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో 5.5 నెలల పాటు తీహార్ జైల్లో ఉన్న kejriwal ఇటీవలే సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడంతో బయటకు వచ్చారు. అయితే ముఖ్యమంత్రిగా అధికారిక కార్యకలాపాల్లో పాల్గొనకుండా సుప్రీంకోర్టు షరతులు విధించింది. దీంతో రాజకీయ వ్యూహాలకు పదును పెట్టే పనిలో ఉన్నారు kejriwal. అందుకే ఎన్నికలను రాజకీయ అంశాలను దృష్టిలో పెట్టుకుని kejriwal బీజేపీని ఇరుకున పెట్టేలా ఎత్తుగడలు వేస్తున్నట్లు భావిస్తున్నారు. ఆప్ నాయకుడు మనీష్ సిసోడియాను Delhi CM Aravind Kejriwal కలవనున్నారు. kejriwal సీఎం పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించడంతో ఈ భేటీ ప్రాధాన్యం సంతరించుకుంది. kejriwal నిర్ణయం తర్వాత ఇది మొదటి సమావేశం. ఈ సమావేశంలో తదుపరి ముఖ్యమంత్రిపై చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. సాయంత్రం ఆ పీఏసీతో సమావేశం నిర్వహించనున్నారు. ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రి ఎవరు? ప్రస్తుతం సీఎం kejriwal రాజీనామా చేస్తారని ప్రకటించిన తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీతో రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ రేకెత్తిస్తుంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Soujanya, good afternoon. Delhi దేశ రాజధాని, ముఖ్యమంత్రి పీఠం ఎవరిది? kejriwal రాజీనామా చేస్తా అని సంచలన ప్రకటన చేసిన తర్వాత ఇప్పుడు ఆ చైర్లో ఎవరు కూర్చోబోతున్నారు? ఢిల్లీ ముఖ్యమంత్రి ఎవరు? కొత్తగా ఎవరిని kejriwal ఎన్నుకోబోతున్నారు? ఇవన్నీ ప్రస్తుతానికి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. సో ఇట్లా నేపథ్యంలో ఈరోజు పిఎస్సి సమావేశం జరగబోతోంది. సో ఇట్లాంటి నేపథ్యంలో దాంట్లో కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రిగా ఎవరైతే సమర్థవంతంగా ఈ నవంబర్ వరకు, అంటే ఏదైతే నవంబర్లో డిసాల్వ్ చేసి మహారాష్ట్రతో పాటు ఎన్నికలు నిర్వహించాలి అంటూ సవాల్ విసిరారు ముఖ్యమంత్రి kejriwal. సో ఇట్లా నేపథ్యంలో అప్పటి వరకు ప్రభుత్వాన్ని నడిపించేటువంటి రథ సారథి ఎవరు అన్నది ఒక చర్చ ఇప్పుడు దేశవ్యాప్తంగా నడుస్తోంది. ఆమ్ ఆద్మీ పార్టీలో ప్రస్తుతానికి ఇది చర్చనీయాంశంగా మారింది. అయితే దీంట్లో కొన్ని పేర్లు నిజానికి ఇందాక మీరు చెప్పినట్టు కొన్ని పేర్లు సంచలనంగా వినిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా దాంట్లో మనీష్ సిసోడియా పేరు ప్రస్తుతానికి వినిపిస్తోంది. మనీష్ సిసోడియా అయితే ఈ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి ఇద్దరు కూడా ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇద్దరు కూడా ఖచ్చితంగా, అంటే ఇదివరకే Aravind Kejriwal నిన్న ఏదైతే తనతో పాటు మనీష్ సిసోడియా కూడా ఖచ్చితంగా పదవిలో ఉండం, ప్రజల్లోకి వెళ్ళి మేము తేల్చుకుంటాం, ప్రజా తీర్పుకి వెళ్తామని చెప్పినటువంటి క్రమంలో సో మనీష్ సిసోడియా పేరు ముఖ్యమంత్రి రేసులో ఉన్నప్పటికీ కూడా మనీష్ సిసోడియా ఈ ముఖ్యమంత్రి పదవి తీసుకునేటువంటి అవకాశాలు మాత్రం చాలా తక్కువ అని చెప్పాలి. ఎందుకంటే ఇదే కేసులో ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఆరోపణల నేపథ్యంలో సంవత్సరంన్నర పాటు ఆయన జైల్లో ఉన్నారు. సో ఇప్పటికే భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి నేతలంతా కూడా బెయిల్పై వచ్చినటువంటి ముఖ్యమంత్రి అసలు ఆ పదవిలో ఉండొద్దు, రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఒకవేళ మళ్ళీ మనీష్ సిసోడియా కనుక ఆ పదవి ఇస్తే ఖచ్చితంగా పెద్దగా ఇంపాక్ట్ ఏమి ఉండదు, దేశవ్యాప్తంగా కూడా మళ్ళీ అది నెగిటివ్ అయ్యేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి సో మనీష్ సిసోడియా పేరు వినిపించినా కానీ మనీష్ సిసోడియా తీసుకోకపోవచ్చు, ఈ పదవి ఇవ్వకపోవచ్చు అన్నది మాత్రం ప్రధానంగా వినిపిస్తుంది. ఇక ఇంకొక వైపు మరొక పేరు సునీత. సో సునీత kejriwal Aravind Kejriwal వాళ్ళ భార్య. సో తన భార్య కాబట్టి తను కూడా ఒక ఐఆర్ఎస్ క్యాడర్ చెందినటువంటి వ్యక్తే, kejriwal ఐఆర్ఎస్ క్యాడర్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి. సో ఇట్లా నేపథ్యంలో తనకు పాలన గురించి చాలా పటిష్టమైనటువంటి పరిపాలన విధానం తనకు తెలుసు, ప్రభుత్వాన్ని నడిపించేటువంటి సమర్థత కూడా తన దగ్గర ఉంది. అంతేకాదు, ఏదైతే లోక్సభ ఎన్నికల సమయంలో ఢిల్లీ, హర్యానా, గుజరాత్ లో ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి Aravind Kejriwal తరపున చాలా ప్రచారాల్లో చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ తరపున సునీత kejriwal ప్రచారాల్లో పాల్గొన్నారు, ముందుండి నడిపించారు. kejriwal జైల్లో ఉన్నప్పుడు కూడా ఆమె క్రమం తప్పకుండా మీడియా సమావేశాలు పెడుతూ బీజేపీ వ్యవహరిస్తున్నటువంటి తీరును ఎప్పటికప్పుడు ఎండగడుతూ సునీత kejriwal మీడియా ముందుకు వచ్చారు. సో ఒక ఐఆర్ఎస్ క్యాడర్కి చెందినటువంటి వ్యక్తితో పాటు రాజకీయాల్లో, ప్రచారాల్లో గెలుపు బాధ్యతల్ని భుజాన వేసుకొని పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా చూసినటువంటి వ్యక్తి కాబట్టి సునీత kejriwal కూడా ఉంది సీఎం రేస్ లో అంటూ ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినటువంటి కొంతమంది నేతలు చెప్పినా గానీ ఒకవేళ సునీత kejriwal కి ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఖచ్చితంగా అది Aravind Kejriwal కి ఎఫెక్ట్ పడుతుంది, నెగిటివ్ ఎఫెక్ట్ పడుతుంది.
సో ముఖ్యమంత్రిగా తను రిజైన్ చేసి తెలివిగా తన భార్యను ఆ కుర్చీలో కూర్చోబెట్టి వెనక నుండి తనే పరిపాలన చేస్తున్నారు, దీంట్లో రాజీనామా చేసినట్టు ఎక్కడుంది అంటూ కూడా దేశవ్యాప్తంగా మళ్ళీ అస్త్రాన్ని బీజేపీ ఎత్తుకొని ఇంకో రకంగా విమర్శ చేసేటువంటి అవకాశం ఉంది. ప్రజల్లో కూడా ఇది పెద్దగా సెంటిమెంట్ పడదు. ఎందుకంటే 4 నెలల ప్రభుత్వం కోసం భార్యను ముఖ్యమంత్రికి అంటే రాజ కుర్చీ మీద ఆశ తీరలేదు, పేరుకు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తా అని చెప్పినా గానీ తన భార్యని తీసుకొచ్చి మళ్ళా కుర్చీలో కూర్చోబెట్టుకున్నారు అన్నటువంటి అపనింద కూడా kejriwal పైన వస్తుంది. కాబట్టి సో ఈ 4 నెలల కోసం అంటే రాబోయే 5 సంవత్సరాలు పాలించాలంటే ఈ 4 నెలల కోసం తన భార్యను ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెడతారా అంటే కూర్చోబెట్టేటువంటి అవకాశాలు మాత్రం చాలా తక్కువ అని చెప్పాలి. సో ఇక ఇంకొక పేరు ప్రధానంగా అతీషి. సో అతీషి ప్రస్తుతానికి ఆమె కేబినెట్ మంత్రిగా ఉన్నారు. 14 శాఖలకు ఆమె బాధ్యత వహిస్తున్నారు. విద్య, ఆర్థిక, అట్లాగే ప్రణాళిక, పీడబ్ల్యూడి, అట్లాగే వాటర్ అండ్ విద్యుత్ శాఖ, ప్రజా సంబంధాలు వంటి కీలక శాఖలు అన్ని కూడా అతీషి చూస్తున్నారు. మరోవైపు kejriwal అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు అతీషి చాలా పార్టీ బాధ్యతల్ని, పరిపాలనా బాధ్యతల్ని కూడా తను మోసారు. Aravind Kejriwal సంబంధించినటువంటి అరెస్ట్ ప్రభుత్వం అంటే కుట్రపూరితంగా చేసిందంటూ కూడా అతిషి చాలా వాదనలు కూడా వినిపించడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఆమె పార్టీకి సంబంధించినటువంటి అన్ని విధాలుగా అంటే మిగతా కార్యకర్తల విషయం కానీ పార్టీ లైన్లో కానీ చాలా కీలకంగా పార్టీ బాధ్యతల్ని భుజాన వేస్తూ పనిచేశారు. అట్ the same time Delhi అసెంబ్లీలో విద్యకు సంబంధించినటువంటి స్టాండింగ్ కమిటీ చైర్పర్సన్ గా కూడా ఆమె పనిచేసినటువంటి అనుభవం ఉంది. మరి ముఖ్యంగా అతిషికి చాలా వాక్చాతుర్యం ఉందని చెప్పాలి. సో తన మాటలతోటి ఎదుటి వారిని ఖచ్చితంగా ఒక డైలమాలో పడేసేటువంటి శక్తి అతిషికి ఉంది. సో ఒక కేబినెట్ మంత్రిగా ఉన్నారు, ముఖ్యమంత్రి రేసులో అతిషి ఉంది. సో బహుశా అతిషికి ఒకవేళ ముఖ్యమంత్రి పదవి ఇస్తారా అన్న చర్చ కూడా నడుస్తుంది. ఒకవేళ ఇచ్చినా గానీ మిగతా మంత్రివర్గం ఎవరైతే ఉన్నారో అతిషికి ఎంతవరకు సపోర్ట్ ఇస్తారు, పార్టీని సమర్థవంతంగా నడుపుతారా, మిగతా వాళ్ళందరి ఆమోదయోగ్యం ఉంటుందా అన్నది మాత్రం ఇక్కడ పాయింట్. అందరూ యాక్సెప్ట్ చేస్తే కనుక అతిషికి ఈసారి ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక అతిషితో పాటు గోపాల్ రాయ్ పేరు కూడా ప్రస్తుతానికి వినిపిస్తోంది. గోపాల్ రాయ్ చాలా అంటే అట్టడుగు స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి, రాజకీయాల్లో విద్యార్థి స్థాయి నుంచి క్రియాశీలకంగా పనిచేసినారు. సో ప్రస్తుతానికి ఆయన పర్యావరణం, అటవీ, అట్లాగే వన్యప్రాణి అభివృద్ధి, సాధారణ పరిపాలన లాంటి శాఖలన్నిటికీ ఆయన మంత్రిగా ఉన్నారు. అట్ the same time అక్కడ ఏదైతే కార్మిక వర్గాలు ఉంటాయో ఈ కార్మిక వర్గాలతోటి, అట్టడుగు స్థాయి వర్గాలతోటి సో కొంత మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి గోపాల్ రాయ్. సో ఇట్లా నేపథ్యంలో పర్యావరణానికి సంబంధించి కానీ ఢిల్లీ కాలుష్యం కోరల్లో చిక్కుకున్నప్పుడు కొంత తను కీలకంగా పనిచేశారు. కొంత సొల్యూషన్ తీసుకురావడంలో కూడా గోపాల్ రాయ్ చాలా కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి. సో దీంట్లో భాగంగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రుల రేసుల్లో గోపాల్ రాయ్ పేరు కూడా ప్రధానంగా వినిపిస్తోంది. బట్ పార్టీని నడపగలడా, ప్రభుత్వాన్ని నడపగలడా అన్నటువంటి సామర్థ్యత ఉందా అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లా నేపథ్యంలో ఇంకొక పేరు కూడా ప్రధానంగా వినిపిస్తోంది, కైలాష్ గెహ్లాట్. సో కైలాష్ గెహ్లాట్ రాజకీయాల్లో చాలా కీలకమైనటువంటి వ్యక్తి. ప్రస్తుతానికి కైలాష్ గెహ్లాట్ అక్కడ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా ఉన్నారు ఢిల్లీ ప్రభుత్వానికి.
సో దీంట్లో చాలా అంటే డెవలప్మెంట్ పరంగా కానీ, అక్కడ ఆర్టీసీ డెవలప్మెంట్ పరంగా కానీ కైలాష్ గెహ్లాట్ చాలా కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి, పార్టీలో కూడా చాలా బలమైనటువంటి వ్యక్తి. సో ఇట్లా నేపథ్యంలో గోపాల్ రాయ్ పేరు, కైలాష్ గెహ్లాట్ పేరు ప్రస్తుతానికి వినిపిస్తోంది. సో ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితుల్లో కైలాష్ గెహ్లాట్కి ఇంకొక మెయిన్ కలిసి వచ్చేటువంటి అంశం ఏంటంటే జాట్ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే కైలాష్ గెహ్లాట్. సో ఈ అంశంతో అక్కడ ముఖ్యమంత్రి పదవి కైలాష్ గెహ్లాట్ కూడా వచ్చే ఛాన్స్ ఉన్నాయి అంటూ కూడా ఒక వాదన వినిపిస్తుంది. సో దీంట్లో ఐదుగురిలో ఒక ముగ్గురి పేర్లు మాత్రం ప్రధానంగా చాలా బలంగా వినిపిస్తుంది. Kailash Gehlot, Gopal Rai, the same time Atishi. So ఈ ముగ్గురిలో ఎవరికి ముఖ్యమంత్రి పీఠం ఇవ్వబోతారు, ఎవరు ముఖ్యమంత్రిగా ఈ నవంబర్ వరకు ప్రభుత్వం డిజాల్వ్ అయ్యేంత వరకు పదవిలో ఉండబోతారు ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి అన్నది మాత్రం ఈ రోజు జరిగేటువంటి సమావేశంలో kejriwal తీసుకునేటువంటి నిర్ణయం పైన ఆధారపడి ఉంటుందని చెప్పాలి. ఇక దీని తర్వాత హర్యానాలో ఎన్నికల లబ్ధి కోసమే kejriwal ఈ పాచిక వాడుతున్నారు. మహారాష్ట్రతో పాటు ఎన్నికలు నిర్వహించాలంటూ కూడా ఎన్నికల కమిషన్ కి కేంద్రానికి ఒక సవాల్ విసిరారు. సో తను లిక్కర్ స్కామ్ లో నేను నింద మోసాను, నా పైన ఈ నిందను నేను మళ్ళీ ప్రజల్లోకి వెళ్తాను, ప్రజా తీర్పు కోసం వెళ్తాను, ఒకవేళ నేను తప్పు చేసినట్టయితే ప్రజలు ఓడిస్తారు, లేదు నేను ఒప్పే, నేను కరెక్టే, నా మీద అన్యాయంగా కుట్రపూరితంగా జైలుకు పంపించారంటే ఖచ్చితంగా ప్రజలు గెలిపిస్తారు అన్నటువంటి ఒక సెంటిమెంట్ ఆయుధాన్ని ఇప్పుడు kejriwal వాడుతున్నాడు. సో ఖచ్చితంగా ఇది మాత్రం పాజిటివ్నెస్ kejriwalకి పెరిగిందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. గతంలో కూడా kejriwal ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఆల్మోస్ట్ 49 రోజుల్లోనే ప్రభుత్వాన్ని కూలగొట్టడం, కోల్పోవడం, ఆ తర్వాత అంటే అది స్వయంకృత అపరాధంగా జరిగింది. బట్ ఆ తర్వాత కూడా మళ్ళీ ఢిల్లీ ప్రజలు kejriwalకే పట్టం కట్టారు, ఢిల్లీకి ముఖ్యమంత్రిగా kejriwalే ఉన్నారు. సో ఇప్పుడు కూడా మళ్ళీ అట్లాంటి ఆయుధాన్ని ముందస్తు ఎన్నికలకు పోతున్నారు. ముందస్తు ఎన్నికలకు పోయే ముందు ఆయన అరెస్ట్ అనేది ఇప్పుడు ఒక సెంటిమెంట్ అస్త్రంగా kejriwal వాడుతున్నారని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో దీంట్లో భాగంగా సో మనీష్ సిసోడియాకు ఇవ్వకపోవచ్చు, సునీత kejriwalకి కూడా ఇవ్వకపోవచ్చు. ఒకవేళ ఇస్తే గనక పీఠం మీద ప్రీతితోనే ఇట్లాంటి అంటే ముఖ్యమంత్రి కుర్చీని వదులుకోవడానికి ఇష్టపడట్లేదు, పదవి వ్యామోహం అన్నటువంటి పేరు వస్తుంది kejriwalకి. సో చూడాలి ఇక హర్యానాలో ఎన్నికలకు ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అన్నది ఇంకొక పాయింట్ ఈరోజు మనం డిస్కస్ చేయాలి. హర్యానా ఎన్నికల్లో kejriwal పాచికలు పారుతాయా? హర్యానాలో నిజానికి బీజేపీ పైన అక్కడ జాట్లు కొంత కోపంగా అయితే ఉన్నారు. సో అది ఎంతవరకు ఆమ్ ఆద్మీ పార్టీ కలిసిస్తుందన్న చూడాలి. ఎందుకంటే హర్యానాలో కేవలం 4% ఓటు బ్యాంక్ మాత్రమే ఆమ్ ఆద్మీ పార్టీకి ఉంది. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ చాలా పోటాపోటీగా ఉంటాయి. మహా అయితే 1-2% ఓట్లు మాత్రమే అక్కడ గెలుపుని నిర్దేశిస్తాయి. ఒకవేళ హర్యానాలో ఆమ్ ఆద్మీ పార్టీ పోటీ చేస్తే గనక అది భారీ నష్టం కాంగ్రెస్ పార్టీకి అనే చెప్పాలి, ఆమ్ ఆద్మీ పార్టీకి కాదు. సో ఇట్లా నేపథ్యంలో మళ్ళీ అక్కడ బీజేపీయే ప్రభుత్వంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో హర్యానాలో ఎంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది? ఒకవేళ అక్కడ కాంగ్రెస్ తో పాటు పొత్తుకు ఏమన్నా వెళ్తారా? బట్ అది మాత్రం అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ పొత్తుకు వెళ్తే నో ప్రాబ్లం, బట్ అనుకున్న సీట్లు కాంగ్రెస్ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీకి ఇస్తుందా? ఈ అన్ని అంశాలు కూడా రాజకీయంగా చూడాలి. రాబోయేటువంటి రోజుల్లో ఎట్లాంటి పరిస్థితులు ఉండబోతాయి అన్నది మాత్రం చూడాలి. బట్ ఏవైతే కొన్ని బార్డర్ రాష్ట్రాలు ఉన్నాయో ఢిల్లీని అనుకుని పంజాబ్, హర్యానా, సో అక్కడ హిందీ ప్రాంతాలు రాష్ట్రాలు ఉన్నాయో అక్కడ మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ ఎఫెక్ట్ అయితే కొంతవరకు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. బట్ హర్యానాలో అంత ధైర్యం చేయగలుగుతారా? హర్యానాలో ఆమ్ ఆద్మీ పార్టీ ఎన్నికల అస్త్రం వాడుకుంటుందా? అసలు ఇవన్నీ అట్లా ఉంచితే కనుక హర్యానా కంటే ముఖ్యంగా ఇప్పుడు ఢిల్లీయే చాలా ఇంపార్టెంట్. ఢిల్లీని గెలవాల్సినటువంటి అవసరం kejriwalకు ఉంది. హర్యానాలో పోటీ చేస్తారా చేయరా, ఒకవేళ పొత్తుకెళ్తారా లేదా అనేది సెకండరీ. హర్యానాలో గెలిచినా గెలవకపోయినా పెద్ద ఎఫెక్ట్ ఏం పడదు. బట్ ఢిల్లీ అనేది చాలా కీలకంగా ఉండాలి. ఢిల్లీ పైన కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి అవసరం kejriwalకు ఉంది. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో kejriwal ఈ ముందస్తు ఎన్నికలకు వెళ్ళడానికి రాజీనామా అస్త్రాన్ని ఎంచుకున్నారు. సెంటిమెంట్తో ప్రజల్లోకి వెళ్తున్నారు. ఇల్లు తిరుగుతాను, గడప గడపకు తిరుగుతాను, ఢిల్లీ గల్లీలన్నీ తిరిగి ప్రజా ఆశీర్వాదం తీసుకుంటానంటూ కూడా ఇప్పటికే అటు kejriwal స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. బట్ ఈ రోజు పిఎస్సి సమావేశంలో ఎవరు ముఖ్యమంత్రిగా ఉండబోతారన్న నిర్ణయం మాత్రం ఎదురు చూడాల్సిందే. ఒక సస్పెన్స్ మాత్రం దేశవ్యాప్తంగా కొనసాగుతుంది. ఎవరు ఐదుగురిలో ఒక ఇద్దరికి మాత్రం ఛాన్స్ ఉండకపోవచ్చు, సునీత kejriwal అండ్ మనీష్ సిసోడియా. బట్ మిగతా ముగ్గురు పేర్లు అతిషి, గోపాల్ రాయ్, అట్లాగే కైలాష్ గెహ్లాట్. సో ఈ ముగ్గురులో ఎవరు ఉండబోతున్నారు అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. సౌజన్య.